Hi friends, welcome to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా వీడియో అయితే వైకుంఠపురం టెంపుల్.
కొండ మీదకైతే వెళ్తున్నామండి. మేము ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళామండి. ఏ ట్రిప్ అయినా సింగిల్గా వెళ్ళే బదులు ఫ్యామిలీతో అందరం కలిసి వెళ్తే ఆ సరదానే వేరుగా ఉంటుంది కదండి. కొండపైకి వెళ్తూ కూడా ఒక ట్రెక్కింగ్ లాగా మేము ఎంజాయ్ చేస్తూ వెళ్ళామండి. ఆటోలో అయితే జనాలు ఎక్కువ ఉండడం వల్ల అప్పు ఎక్కలేకపోతుందండి. అందుకే పిల్లలు దిగుతూ ఎక్కుతూ ఎంజాయ్ చేసుకుంటూ గోవిందా గోవిందా అని ఆ దేవుణ్ణి తలుచుకుంటూ అయితే కొండపైకి వెళ్ళిపోతున్నామండి. అందరం దేవుడి నామస్మరణ అనుకుంటూ గోవిందా గోవిందా అంటూ అయితే పైకి వెళ్తూ ఉన్నామండి. కొండపైకి అయితే మెట్ల మార్గం కూడా ఉందండి. మెట్లు అయితే మొత్తం నాలుగు వందల యాభై మెట్లు ఉన్నాయండి. మెట్ల మార్గం గుండా రేకులు వేసి రేకుల షెడ్ కింద మెట్లు అయితే ఉన్నాయండి. మెట్ల మార్గంగా గు మెట్ల మార్గం ద్వారా కూడా రావచ్చు గుడికి. మేమైతే రెండు ఆటోలలో వెళ్ళామండి. పిల్లలమందరం ఒక ఆటోలో, పెద్దవాళ్ళందరూ ఒక ఆటోలో వచ్చారండి. మేమైతే దాదాపు కొండపై దాకా వచ్చామండి. చూస్తున్నారుగా, మా చెల్లికి ఇప్పుడే ఆటోలో మేకు తగిలింది. ఇంకైతే వచ్చేసామండి, చాలా దగ్గరికి వచ్చేసాము. పైకి వచ్చాము. పైకి వెళ్ళిన తర్వాత మీకైతే టెంపుల్ మొత్తం చూపిస్తాను. వీడియో ఏమాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని అయితే లైక్ చేయి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో అయితే మేము పోస్ట్ చేస్తూ ఉంటాము. అదిగోండి, రేకుల షెడ్ అయితే కనబడుతుందిగా అండి, అదే మెట్ల మార్గం అండి. అదిగో పైకి అయితే వచ్చేసామండి. ఇదే మీకు మొత్తం వ్యూ అయితే ఒకసారి చూపిస్తున్నానండి. మేమందరం ఒక్కొక్కరిగా లోపలికి వెళ్తున్నాము. ఇవి కింద నాలుగు వందల మెట్లు అండి మొత్తం. ఈ పైన మళ్ళీ యాభై మెట్లు ఉన్నాయండి. ఇప్పుడు మేము ఆ యాభై మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. నాన్నగారు వాళ్ళు ఇంకా రాలేదు. ఈ లోపల మేమందరం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. మా చెల్లి వాళ్ళు అయితే సెల్ఫీస్ తీసుకుంటూ ఉన్నారు. మొత్తం కొండ లోపలికి ఉంటుందండి టెంపుల్ అయితే. ఇది స్వయంభు వెంకటేశ్వర స్వామి టెంపుల్, అమరావతి వైకుంఠపురం అంటారండి. ఇది అమరావతికి దగ్గరగా ఉంటుంది. విజయవాడ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు అయితే వస్తుంది అన్నారండి. నాకు కరెక్ట్గా తెలియదు. అమరావతి నుంచి పదిహేను కిలోమీటర్లు అయితే అన్నారు. నానా వాళ్ళు అయితే వచ్చారండి. ఇలా కొండ మీదకైతే ఈ ఆటోలు అవైలబుల్గా ఉంటాయి. మనకి అప్ అండ్ డౌన్ మాట్లాడుకొని రావచ్చండి. మనం దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొని వెళ్తారు. ఇదిగో మేమందరం అయితే పైకి ఎక్కడం స్టార్ట్ చేసామండి, గోవిందా గోవిందా అనుకుంటూ.
గోవిందా గోవిందా.
గోవింద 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 రమణ గోవింద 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 గోవింద.
పిల్లలైతే ఇక్కడ ఒక పెద్ద యుద్ధం చేస్తున్నారండి. కొబ్బరికాయలు మేము కొడతామంటే మేము కొడతామని. ఈ లోపల నేనైతే పక్కకు వచ్చేసి టెంపుల్ మొత్తం ఒకసారి చూపిస్తున్నాను. ఇదైతే కృష్ణా నది అండి. పైన కొండ మీద వ్యూ అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, పీస్ఫుల్గా ఉంది. ఇదిగోండి స్టార్ట్ చేశారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు కొడుతున్నారు. మా చిన్న పాప అయితే కొడుతుందండి, పెద్ద పాప అలిగింది.
అమ్మ ఫోటో కూడా చేస్తుంది. వైకుంఠపురంలో కొబ్బరికాయ కొట్టాను, మనం పక్కన చెప్పుకోవాలి.
మా నాన్నగారు అయితే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని బుజ్జగిచ్చి కొబ్బరికాయలు అయితే పిల్లలతో కొట్టిస్తున్నారు. అదిగో ఆమె అలిగి వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చి అయితే కొట్టిందండి. అందరూ అయితే కొబ్బరికాయలు కొట్టడం కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే స్వామివారి పాదాలు ఉంటాయండి. పైన మనం వెళ్ళి దండం పెట్టుకొని రావచ్చు. ఇప్పుడైతే గుడి లోపలికి వచ్చేసామండి. లోపల.